హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back my channel Srinivas world. Friends, ఇది వచ్చేసి కట్టి బూడిద అంటారు కదండి. ఇదైతే కట్టి బూడిద కాదు, పిడకల బూడిద అండి. మనకి పేడతో చేసిన పిడకలు ఉంటాయి కదండి. సో ఆ పిడకలు మనం కలెక్ట్ చేసుకుని వేరే దానికి వాడాం. ఆ పౌడర్ మనకు కావాలని చెప్పి మన మొక్కలు బాగా యూజ్ అవుతుంది ఇది. సో పిడకల బూడిద ఎంత బాగా పనిచేస్తుంది అంటే కాల్షియం ఎక్కువ ఉంటుందండి దీంట్లో. మనకి ఏదైనా మొక్కలకి పేనుబంక అట్లాంటి రకరకాల డిసీజులు వచ్చినప్పుడు మనమైతే ఇది వాడితే చక్కగా మనకు అదైతే యూజ్ అవుతుంది. ఆటోమేటిక్గా మొక్క రికవర్ అవుతుంది. ఆ పేనుబంక అనేది మనకి ఎక్కువగా వర్షాకాలం కానీ ఏ కాలంలో కానీ పచ్చిమిరపకాయ, వంకాయ, చిక్కుడు జాతులకి ఎక్కువ వస్తాయి. సో అట్లా అది వచ్చినప్పుడు ఏంటంటే మనం దీన్ని ఒక్కసారి తల మీద జల్లేసేసుకుంటూ వెళ్తే ఎక్కువగా దాన్ని రికవరీ చేస్తారు. అంటే మన రసాయనిక ఎరువులు వాడుకోకుండా ఈ ఇది బాగా పనిచేస్తే. సో పిడకలు అంటే మీకు తెలుసు కదండి, పూర్వకాలంలో పా పల్లెటూరులో అయితే తెలుసు, చాలామంది సిటీలో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు. అది పేడతో చేసిన పిడకలండి. మనం ఎండాకాలంలో ఎండబెట్టి వానాకాలంలో స్టోరేజ్ చేసుకుని మనం దాన్ని వాడుకుంటాం. సో వెనకటి రోజుల్లో అయితే వంట చేసేటప్పుడు కూడా పిడకలతో వంట చేసేవారు బొగ్గుల పొయ్యి మీద. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. సో మనకేంటంటే ఆ పిడకలు ఇది అవసరమైతే తెచ్చుకొని మనం కాల్చుకున్నాం బూడిద కోసం. దానికోసం ఆ వచ్చిన బూడిద మనం మొక్కలకి ఎలా ఉపయోగించుకోవచ్చో నేను చూపిస్తానండి. నిజంగా ఎంత సో ఎంత విధంగా ఉపయోగపడుతుందంటే మనకి పిడకల బూడిద. చక్కగా ఈ పిడకల బూడిద తీసుకుని చెట్ల పైన అలా జల్లుకుంటూ వెళ్ళిపోవడం తల మీదండి. ఇప్పుడు ఈ మిరప మొక్కలు ఉన్నాయి ఇక్కడ, ఏమి లేదండి, మనం చక్కగా ఆ బూడిద తీసుకుని ఇప్పుడు మిరప మొక్కలు ఎన్ని ఉన్నాయి కదండి, తలపైన ఇలా జల్లుకుంటూ వెళ్ళిపోతే ప్రతి మొక్కకి అది చాలా బాగా పనిచేస్తుంది. సో రకరకాల రెమెడీస్ ఉంటాయండి మనకి. అంటే ఒక రసాయనిక ఎరువులే కాకుండా రకరకాల రెమెడీస్ మనం వాడుకుంటామంటే మన మొక్కల పూర్వకాలంలో అంతా కూడా మనకి అట్లా వాడబట్టే మనకి చక్కగా అనేది గ్రోత్ వచ్చినాయి అన్నీ కూడా. సో మన గార్డెన్లో ఈరోజు ఉన్న మొక్కలు అన్నింటికి కూడా మనం జల్లుకుంటూ వెళ్దామండి. ఇది ముఖ్యంగా ఏంటంటే మిరప మొక్కలు చాలా బాగా పనిచేస్తాయండి. ఇది ఫంగస్ రానికుండా కాపాడద్ది. అలాగే ఆకుముడత అంటారు కదా, ఇక ఆకుముడత ఇదంతా ఇలా వచ్చిందని ఏమైనా ఉంటే ఇమీడియట్గా రికవరీ చేస్తుంది. చాలా బాగా పనిచేస్తుంది ఇది. అట్లాగే ఏ మొక్కైనా మనం జల్లుకోవచ్చు. అసలు వెనకటి రోజులు ఇదేనండి ఎక్కువగా మన వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా ఇలా పేడ ఈ ఈ బూడిదని కట్టి బూడిద కానీ ఈ బూడిద కానీ వాడేవాళ్ళు. సో ఇప్పుడు అందరూ కూడా ఆల్మోస్ట్ మర్చిపోయారు దాన్ని. చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఎందుకంటే మనకి ఏ పెయిన్ బంక్ ఉన్నా ఏదన్నా ఇమీడియట్గా రికవరీ చేస్తాను చెట్టు అంతా కూడా. అట్లాగే గ్రో వస్తుంది చెట్టు కూడా. ఏంటంటే మనకి ఏదైనా ఫంగస్ ఉన్నప్పుడు పోయి చెట్లో ఉన్న సో ఎంత ముల్లంగి అండి ఇక్కడ, ఈ ముల్లంగి ఇట్లా అన్నిటి కూడా ఇది ఇలా ఆకులు ఇలా పాడైనప్పుడు బెజ్జలు పెడితే కానీ పురుగులు అలా ఏమున్నా సరే మనం ఇది ఇచ్చుకుంటూ వెళ్తే మాత్రం మనకు చక్కగా మొక్క గ్రో అయితే అవుతుంది.
మన గార్డెన్లో ఉన్న ప్రతి దానికి ఇప్పుడు ఇక్కడ చూసారు మిరప మొక్క అనేది ఇక్కడ జల్లు, ఇక్కడ మిరప మొక్క ఇలా ఉంది కదా, దీని ఏంటంటే మనం ఇలా జల్లుకుంటే వెళ్తే బూడిద చాలా తొందరగా రికవర్ అవుతుంది. ముఖ్యంగా మనకు వచ్చేసి మిరపకి చిక్కుడు జాతికి రండి ఈ ఫంగస్ ఎక్కువ వచ్చేది. ఇదంతా కూడా చిక్కుడు అయితే వచ్చింది, పూత ఎందుకు రాలిపోయిందండి, కాయల కంటే ముందు పూత రాలిపోయింది. సో దీనికి సొల్యూషన్ ఏంటని చూస్తే ఆల్రెడీ మేము వాడతామండి బూడిద, మన దగ్గర ఉంది కాబట్టి దీన్ని బూడిద వాడదామని చూసాం, చాలా బాగా పనిచేస్తుందండి. సో మీ దగ్గర ఎక్కడన్నా మీకు ఇలా పిడకల బూడిద దొరికినా లేకపోతే కట్టె బూడిద దొరికినా తెచ్చుకొని వారానికి ఒక్కసారి అయితే మీరు దీనిపైన ఇలా జల్లుకోండి. మీకు న్యాచురల్గా ఏంటంటే ఉన్న పురుగు అయినా పట్టినా ఆ పురుగు అంతా పోయి చాలా బాగా అయితే మీకు మొక్కలు గ్రోత్ అవుతాయి. ముఖ్యంగా అంటే మిరప మొక్కలకి వాటికైతే బాగా అవుతాయి. నేను చేశానండి, నేను చేశాను కాబట్టి చెప్తున్నా ఇదంతా కూడా. చాలా తొందరగా రికవర్ అవుతాయండి మొక్కలు కూడా, చాలా తొందరగా రికవర్ అవుతాయి. చాలా చిన్న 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 రెమెడీస్ అండి ఇవన్నీ కూడా, మనకు తెలియదు. ఎలా ఉంటుందంటే చాలా వరకు మనకి చాలా చిన్న రెమెడీస్ ఇవన్నీ కూడా, ఒక్క రూపాయి ఖర్చు లేదు. బట్ పిడకలు దొరకని వాళ్ళు అయితే కట్టి బూడిద కూడా వాడుకోవచ్చు. చాలామంది పల్లెటూరులో పొలాలు వాడతారు కాబట్టి ఆ పొలాల బూడిద కూడా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగా పనిచేస్తుందండి. తెల్లవారుజామున మనం ఈ బూడిద తీసుకుని చల్లితే ఆ టైంలో ఏంటంటే మంచు ఉంటుంది కాబట్టి చల్లదనం ఉండదు కాబట్టి చెట్టు పట్టుకుని పురుగుని చంపేస్తుంది ఇది. సో ఎర్లీ మార్నింగ్ చల్లితే ఇంకా మంచిది అంటారు. ఇప్పుడు ఇక్కడ చూసారా ఎలా కనపడుతుంది అంత చెట్ల పైన బూడిద. అంతేనండి, మనం దీనికి ఏం చేయొచ్చు, అలా చక్కగా పనిచేస్తుంది. అంత రెండు మూడు రోజుల్లో మీకు చెట్టు అంతా కూడా మళ్ళీ ఏమన్నా పురుగున్నా లేకపోతే ఆకు ముడుతున్నా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయి చక్కగా మళ్ళీ మనకి అది రికవర్ అయిపోతుంది. సో ఏ చెట్టుకైనా జల్లుకోవచ్చు అండి ఇది, ఈ చెట్టు ఆ చెట్టు అనేది లేదు, ఏ చెట్టుకైనా మనం జల్లుకోవచ్చు. ప్రతి చెట్టుకు జల్లుకుంటే మనకేమవుతుంది, నేను ఫంగస్ ఉన్న పోతుంది. ఆకుకూరలు కూడా జల్లుకోవచ్చు అండి, ఏమో ఆకుకూర జల్లుకుని మనం కడుక్కుంటాం కాబట్టి మళ్ళీ తర్వాత చక్కగా జల్లుకోవచ్చు. సో మనకేంటంటే ఎక్కువగా వచ్చేది మిర్చికిను చిక్కుడు చెట్లకే కాబట్టి దాని వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే, అట్లాగే చిక్కుడు చెట్లు మిరప చెట్లు కూడా మళ్ళీ మిగతా చెట్లు దూరంగా పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఎంత వద్దన్నా పెయిన్ బ్యాంక్ వచ్చేస్తాయి. ఇక ఒక్కసారి అంటే మనకు అది వచ్చిందంటే దాన్ని మనం ఎంత కవర్ చేసినా అది అవదండి. అందుకే మ్యాక్సిమం కూడా మనం ఏంటంటే బూడిద జల్లుకుంటే ఒక చిన్న రెమెడీ అంతే, తగ్గుతుంది, నైంటీ పర్సెంట్ తగ్గుతుంది. ఇప్పుడు ఇక్కడ వంగ చెట్లు ఉన్నాయి. ఈరోజు ఒక కేజీ వంకాయల కోసం ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తాను మార్నింగ్ ఒకటి నేను, అది లైవ్లో మీకు కాయలు కోయడం కూడా నేను చూపించాను. కేజీ వంకాయల కోసం. ఇంకా ఇప్పుడు ఇంకా చాలా కాయలు ఉన్నాయి ఇక్కడ. అంటే ఇలాగే చిన్న చిన్న ఉపయోగాలు అండి, ఏమీ లేదండి. మనం ఏంటంటే ప్రతిదానికి పురుగు మందు కొట్టాలంటే అయ్యేది కాదు కాబట్టి వీలైనంత వరకు చిన్నగా మనం రెమెడీలు చేసుకుంటూ వెళ్తే అట్లాగే ఇట్లా మనకు కొంత క్రాప్ అయితే పెరుగుతూ వెళ్తుంది అంతా. అలాగే నేను పురుగు పట్టినప్పుడు ఒకసారి ఏంటంటే అల్లమును వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా కూడా మిక్స్ చేసేసి దాన్ని కొంచెం మొక్కల పైన పిచికారీ చేస్తూ ఉంటాను. అప్పుడు మనకు అది చక్కగా ఇక్కడ చూడండి, ఇక గోంగూరకి కొంచెం చీమలు పట్టినాయి ఇక్కడ. ఇది జల్లంగానే టపటప పారిపోతున్నాయండి అన్నీ. అంటే ఎంత ఫాస్ట్గా పనిచేస్తుంది అంత ఫాస్ట్గా పనిచేస్తుంది బూడిద అన్నది. సో మనం ఇక లోపల మొక్కలన్నింటినీ కొట్టుకొని ఇంక బయట కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, అక్కడ కూడా కొట్టుకుంటే మాకు అంతా కూడా ఒకరోజు మళ్ళీ వారం పది రోజుల వరకు ఇది చక్కగా పనిచేస్తుంది రెమెడీ అనేది. చూడండి ఎలా ఆకుల మీద ఉంది ఇదంతా బూడిద. సో బయటకు వచ్చేప్పటికి పుదీనా అండి ఇదంతా కూడా. పుదీనాకైతే రాదు కానీ జల్తం వల్ల ఏం ప్రాబ్లం ఏం లేదు. ముఖ్యంగా ఏంటంటే మనకు చామంతికి అండి జల్లాల్సిందే. చామంతికి బాగా పేను బంక్ వస్తుంది, మనకు తెలియకోకుండా పట్టేస్తుంది చామంతికి పేను బంక్ అన్నది. ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టాలండి స్టెమ్లన్నీ కూడా. ఏదైనా టైరు, కార్ టైర్ ఉంటే దీన్ని ఎంత పట్ ఇలా తీసి పుదీనా పెట్టుకున్నాం, ఇక్కడ రికవర్ అవుతుంది. ఇదంతా కూడా పుదీనా కట్ చేస్తామండి, ఇప్పుడు రావాలి. సో చామంతి చామంతి చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇదంతా కూడా స్టెమ్ములు కట్ చేయాలండి. కట్ చేసి పెట్టుకుంటే మనకి ఒక వన్ వీక్లో పది రోజుల్లో మళ్ళీ ఎగురులు వస్తాయి. చాలా పెరిగిపోయినాయండి అన్నీ కూడా. ఇదంతా కట్ చేసి పెడితే ఈ తర్వాత చామంతి మన దగ్గర ఎక్కువ వస్తాయి. అట్లాగే సిటీజీ నర్సరీలో అయితే పదిహేను రకాల మొక్కలు, చామంతి మొక్కలు ఈ మధ్య బుక్ చేసుకున్న వాళ్ళకి వస్తున్నాయండి. నేనైతే నిన్నే బుక్ చేసుకున్నాను. ఏడు పదిహేను రకాలండి. పదిహేను రకాల మొక్కలు మనం తెప్పించుకుంటే ఈ తడ మన గార్డెన్లో ఐదు రకాలు ఆల్రెడీ ఉన్నాయి. ఇంకో పదిహేను రకాలు ఇరవై రకాల చామంతి ఈ సంవత్సరం మన గార్డెన్లో పోస్తాయండి. ఇదంతా శాంపులే మీకు. జస్ట్ ఇదంతా కూడా ఇవన్నీ తీసి రీపాట్ చేసుకోవాలి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ పెట్టిన చెట్లు. ఈ లాస్ట్ ఇయర్ పెట్టిన చెట్లన్నీ కూడా ఇప్పుడు తీసి ఏం లేదు, చామంతి చాలా ఈజీ గ్రో అవుతుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఉన్నాయి కదా, దీన్ని ఇచ్చేసి మనం తీసేసి ఇక్కడ ఇరిసేసి గుచ్చేస్తే మళ్ళీ ఏం లే, నేను ఒకటి గుచ్చి చూపిస్తే ఏమవుదో. ఇట్లా ఉంది కదా, దీన్ని ఇలా గుచ్చేస్తే చాలండి. చక్క నీళ్ళలో పెట్టేస్తే ఒక వారం రోజులకి అది ఎగురు వచ్చేస్తుంది అంతే. సో ఈ సంవత్సరం మన దగ్గర అయితే ఒక ఇది ఒక ఐదు రకాలు పదిహేను రకాలు తెప్పిస్తున్నా, ఇరవై రకాలు అయితే రావచ్చు మనకి చామంతి గ్రోత్. ఇక అలా తీసి పెట్టినాయండి చామంతి అన్ని కూడా. స్టెమ్లు కట్ చేసి ఒక వన్ మంత్ ముందు వీడియో కూడా చేశాను నేను. అవన్నీ కూడా ఇలా పెట్టినాయి. బతికేసిన తెచ్చి ఇక్కడ ఎండలో పెట్టుకున్నాం, చక్కగా బతికినాయి అన్నీ కూడా. ఈ సంవత్సరం మనకి చామంతి ఇక్కడ ఐదు రకాలు ఉన్నాయి. ఈ నాలుగు టబ్బల్లో ఐదు రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ బంతి చెట్లు అండి. బంతి చెట్టు కూడా బాగా పేను బంక్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చి చామంతి సారీ జామ చెట్టు. జామ చెట్టు ఒక చిన్న టబ్లో పెట్టాం. పెట్టిందో చూడండి, మనకి చక్కగా క్రాప్ వచ్చేసింది. అప్పుడే కాయలు స్టార్ట్ అయిపోతున్నాయి, ఇగుర్లు స్టార్ట్ అయినాయి. ఇవన్నీ కూడా ఇగుర్లు కూడా ఏంటంటే కటింగ్ అండి, three G cutting four G cutting అంటారు కదా, అట్లా ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ కట్ చేయగానే పక్క నుంచి రెండు కటింగ్స్ వచ్చేసినాయి. ఈ రెండు కటింగ్స్ కూడా ఇంకొంచెం పై నుంచి కట్ చేస్తే మళ్ళీ దీని నుంచి వస్తాయి. అంటే మల్టీ మల్టీ కటింగ్స్ వస్తాయి. ఇవన్నీ ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ అర్థం అవుతుంది కదా. ఇక్కడ మనం కట్ చేస్తాం, పక్కన ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. చెట్టు చిన్నదే, మనకు కాయలు ఎక్కువ రావాలంటే ఏం చేయాలంటే కటింగ్స్ ఎక్కువ పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఆల్రెడీ ఇక్కడ స్టార్ట్ అయినాయి పిందలో, ఇక్కడ స్టార్ట్ అయినాయి ఇక్కడ రెండు. సో మనం ఎంత కట్ చేస్తే అంత బాగా వస్తుంది. ఏం లేదండి, ఇప్పుడు ఇక్కడ ఉంది ఎగురు, దీని ఏంటంటే ఇమీడియట్గా ఇది తీసేయాలి. ఇక్కడ ఇగురు ఉంది, ఇది తీసేయాలి. తీసేస్తే ఏమవుతుందంటే మనకి మళ్ళీ పక్క నుంచి స్టెమ్స్ వస్తాయి. ఇక్కడ ఇక్కడ ఇగురు ఉంది, చెట్టు పైకి వెళ్ళకూడదని ఈ ఇగురు కట్ చేసేయాలి. ఇక్కడ ఇగురు ఉంది, ఈ ఇగురు కట్ చేసేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పక్క నుంచి మళ్ళీ స్టెమ్స్ పుట్టుకొస్తాయి. ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో, ఇదిగో ఈ పక్క నుంచి వచ్చింది కదా, అట్లా వస్తాయి. అప్పుడు మనకేంటంటే మేజర్గా ఇది ఇక్కడ కట్ చేసాం, ఇక్కడ పక్క రెండు రెండు స్టెమ్లు వచ్చినాయి. అదే three G cutting four G cutting అంటారు. ఇక్కడ ఇక్కడ రెండు వచ్చినాయి. అప్పుడు ఈ చెట్టు ఏంటంటే బుషీగా వస్తుంది, ఎక్కువ కొమ్మలు వస్తాయి, ఎక్కువ కాయలు వస్తాయి. ఇది ఒక ఫ్లవరింగ్ చెట్టు అండి, చాలా బాగుంది కలర్. ఫ్లవర్ ఓపెన్ అవుతే ఇది చిన్న చెట్టు తెచ్చిపెట్టాం, అన్ని మొగ్గలు వచ్చింది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. కలర్ ఓపెన్ అవుతే మాత్రం సూపర్గా ఉంటుంది ఇది. అది నేను చూపిస్తాను మళ్ళీ వీడియో చేసి మీకు తర్వాత. ఇవన్నీ టమాటాలు ఇవన్నీ పెట్టామండి. ఇక్కడ మిర్చి, చామంతులు మొత్తం ఇవన్నీ బతికినాయండి. ఇంకోసారి వేరే కుండీలో పెట్టి మళ్ళీ చూపిస్తాను, అన్నీ కూడా కట్ చేసి. తర్వాత ఈరోజు ఇదొక వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈరోజు మార్నింగ్ ఇదంతా కూడా కట్ చేసింది పాలకూర ఒక హాఫ్ అంతా తీసేసాను, ఇంకా మిగతా ఇటు సైడ్ కొంచెం ఉంది. ఇదంతా తోటకూర, ఇదివరకు వాళ్ళు కట్ చేస్తాం మొత్తం కూడా. మళ్ళీ నాలుగు రోజులు వచ్చేప్పుడు మనకు బాగా వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చి నిమ్మ చెట్టు అండి, గజనిమ్మ. ఇది ఇంకా క్రాఫ్ రాల, చిన్న చెట్టు, వన్ ఇయర్ అయిన పెట్టి కానీ ఇప్పుడే గ్రోత్ వస్తుంది, చెట్టు పెరుగుతుంది. ఇక్కడ గోంగూర కొంచెం జల్లం, ఇవన్నీ వరలండి. సో ఏదైనా ఈ బూడిద అయితే చాలా బాగా పనిచేస్తుంది మనకు. బూడిద వాడుకుంటే మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. సో మల్టీపర్పస్ కింద వాడుకోవచ్చు ఇది బూడిద, మనం పురుగు మందు కొట్టుకోకుండా. అట్లా ఇక్కడ వచ్చేసి మన నేలలో ఇక్కడ చూసారా, సో ఒకటి రెండు రోజుల్లో ఇదంతా కూడా స్టెమ్ కటింగ్ కట్ చేయాలండి. మొత్తం కట్ చేసి వేరే దాంట్లో పెట్టుకోవాలి. నేను అనుకోవడం ఏంటంటే ఈ తర అలా టబ్బుల్లో కాకుండా ఒక కొమ్మకు ఒక కప్స్ మాదిరి రెడీ చేసుకుని పెట్టుకుంటే మనకు అది రెడీ అవ్వగానే కప్పు కప్పులా బోర్లు ఇచ్చేసి మనం రెడీగా పెట్టుకుందాం ఆలోచనతో ఆగాను. ఏదైనా ఈ తడ మన దగ్గర ఐదు ఆరు వందలు కటింగ్స్ పెట్టాలి. ఈ తడవ ఐదు ఆరు వందల కటింగ్స్ ఏంటంటే మనకి ఎక్కువ వస్తాయి, ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది తడవని. సో కంప్లీట్గా ఏంటంటే మన దగ్గర ఒక ఇరవై రకాల చామంతి ఈ సంవత్సరం మనం పూపిస్తాం అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము పెట్టిన వీడియో ఉంది, ఆ వీడియో చూడండి నా ఛానల్లో వెళ్తే అర్థమవుతుంది చామంతులు ఎలా పెంచామన్నది. సో ఈ సంవత్సరం దానికంటే ఎక్కువ చామంతులు, ఎక్కువ కలర్స్ అండి. సో చామంతి తోట చేస్తాం ఇదంతా కూడా. ఇప్పుడు ఈ ప్లేస్ కనిపిస్తుంది, లాస్ట్ టైం ఇక్కడే పెట్టాం మనం మూడు స్టా మూడు స్టెప్పుల స్టాండ్లు. సో ఇక్కడ నుంచి మనం ఈ లాస్ట్ అక్కడ దాకా కూడా ఈ సంవత్సరం చామంతే పెడతామండి, మొత్తం చామంతే పెడతాం ఇదంతా కూడా. సో మల్టీ కలర్స్ ఎక్కువ ఎక్కువ వచ్చేటట్టు పెడతారు. అది కూడా ఇలాంటి టబ్బుల్లో పెడతాం. ఇలాంటి టబ్బుల్లో పెడితే లాస్ట్ టైం బొకే మాదిరిగా చాలా బాగా వచ్చింది. ఆ వీడియో చూడాలంటే మీరు నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చామంతి పూలది అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే చూస్తే అది బొకే మాదిరి అనిపించేసింది, చాలా బాగా వచ్చింది. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.